నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే చల్ల చక్రాలు ప్రిపేర్ చేసుకుందామండి. మన ఇంట్లో ఎప్పుడూ కాస్త పెరుగు మిగులుతూ ఉంటుంది కదండి, అది వేస్ట్ చేయకుండా మనం ఇట్లా బియ్య పిండి కలిపి చక్రాలు చేసుకోవచ్చు. చల్ల చక్రాలు చేయడానికి నేను 2 కప్పులు బియ్య పిండి తీసుకుంటున్నానండి. దీనిలో నేను ఒక పావు కప్పు వరకు నువ్వులు వేస్తున్నాను, తెల్ల నువ్వులు. అలాగే టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేస్తున్నాను. ఒక ఇంచు అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. అల్లం ముక్క ఆప్షనల్, అది నాకు అల్లం టేస్ట్ బాగుంటుంది దానికి వేస్తున్నాను. అది మెత్తగా పేస్ట్ చేసి పిండిలో కలుపుదాం. ఈ పిండిలో ఒక స్పూన్ వాము, అలాగే మనం పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ చేసాం కదండి, అది కూడా దీనిలో వేసి కలిపేయాలి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ పుల్ల పెరుగండి. ఇది ఒక కప్పు వరకు ఉంది నా దగ్గర. చూసి కలుపుదామని మొత్తం వేద్దాము. ఇది దీనికి మెజర్మెంట్స్ అంటూ ఏం లేవండి, మనం చూసి కలుపుకోవటమే. కొంచెం ఎక్కువ పెరుగుతో కలుపుకుంటే పుల్లగా ఉంటాయి చక్రాలు. మన దగ్గర ఎక్కువ పెరుగు లేనప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఆ కప్పు పెరుగు వేసేసానండి దీన్ని. నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేశానండి. ఇలా చక్రాల పిండి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. మనం సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి. నాకు అన్నీ సరిపోయినాయండి. చక్రాలు వేయడానికి నేను ఇలా సింగిల్ స్టార్ ఉన్న ప్లేట్ తీసుకున్నానండి. డీప్ ఫ్రై చేయడానికి పాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది, చక్రాలు వేద్దాం. ఫ్లేమ్ తగ్గించుకుని చక్రాలు వేయాలండి. నూనె బాగా మరుగుంటే చక్రాలు మాడిపోతాయి. పెరుగు బియ్య పిండితో చేసిన చక్రాలు అసలు ఆయిల్ పీల్చలేదండి, చాలా గుల్లగా కూడా ఉన్నాయి. అలాగే మనం వేసిన నువ్వులు పంటి కింద పడుతూ చాలా కమ్మగా ఉంది. అలాగే పచ్చిమిరపకాయ అల్లం వేసాం కదండి, ఆ టేస్ట్ కూడా తెలుస్తుంది. ఇవి పెరుగు పుల్లదనం కూడా తెలుస్తూ ఉంటుందండి. ఇవి బయట స్వీట్ షాపులో కూడా చల్లచక్రాలు అని చెప్పేసి అమ్ముతూ ఉంటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.